డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఐదవ తరగతి బాలిక సిటా రంజితను హత్య చేసిన మానవ మృగాన్ని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉద్యమ సంఘాలు, న్యాయవాదులు సంఘాల ఆధ్వర్యంలో మెయిన్ రోడ్డు మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా బాలికను హత్య చేసిన పేయాల శ్రీనివాస్కు ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేశారు. తల్లిదండ్రులు, బంధువులు, ప్రజా సంఘాల నాయకులు ఆర్డీఓ దేవరకొండ అఖిలకు వినతి పత్రం అందించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి నిందితుడికి నడి రోడ్డుపై ఉరిశిక్ష విధించాలని బాలికల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ డిమాండ్ చేశారు.
మీరు మీరందరూ ఇలా గమ్మునుండి నా బిడ్డకి న్యాయం ఎవరు చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. వాడి కొట్టికి దొంగతనం చేసి వెళ్ళిపోయినా ఏం పర్లేదు, నా బిడ్డని ఉరి తీసాడని చంపేసి అయినా కానీ అందరూ మౌనంగా ఉండి నా బిడ్డకి న్యాయం ఎవరు చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. నా తల్లి స్థానంలో ఉండి ఆలోచించమని అడుగుతున్నాను మేడం. ఇంకా అంతకంటే ఏమి కాదు కోరుకోవట్లేదు. అంటే తక్షణమే ఎవరు తీయమని కోరుతున్నానండి. అప్పటికి కానీ నాకు మనశ్శాంతి కానీ నా బిడ్డకి మనశ్శాంతి కానీ ఉండదు మేడం. మీరందరూ మౌనంగా ఉంటే అవదు మేడం, ప్లీజ్. కాలు పట్టుకుంటాను.
ఇక్కడ నిరసన ర్యాలీగా దళిత సంఘాలు, విద్యార్థి సంఘాలు.
ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుందండి. అండ్ ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఉన్నారు ఆల్రెడీ. సో ప్రాపర్గా ఎంక్వైరీ జరుగుతుంది. అండ్ ఏదైతే చెప్పి ఉన్నారో మీ రిక్వెస్ట్ అదంతా కూడా మేము పైకి పంపిస్తాము. ఏదైతే ఎవరిని అధికారినో అధికారినో ఎవరిని వేస్తే వాళ్ళని ఖచ్చితంగా కూడా ఎంక్వైరీ జరుగుతుంది.
సార్ సార్ నమస్తే సార్. సార్ బాగున్నాను సార్, బాగున్నాను సార్. సార్ ఇదే సార్, ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఈ పాప రంజిత్ గారు ఏదో ర్యాలీ చేస్తున్నారు సార్ అందరూ. ఎండింగ్ సార్, ఇంకొక అంటే ఇక్కడికి వచ్చారు, ఇంకా రిప్రజెంటేషన్ ఇస్తే డిస్పాచ్ అయిపోతారు. ఒక సిక్స్ హండ్రెడ్ సుమారు వచ్చారు సార్.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున, మందకృష్ణ మాదిగ గారి తరఫున మీకు అభినందనలు. మీ అందరికీ తెలిసిన విషయమే, మా పాప మా పిల్ల మా కులానికి సంబంధించిన అమ్మాయి చనిపోయి దాదాపుగా ఏడెనిమిది వారం రోజులు గడుస్తూ ఉంది. గడిచిన ఏడు రోజుల్లో పోలీస్ యంత్రాంగం అయితే ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేయడం, వెంటనే ఒక నిందితుడిని అనుమానితుడిగానో నిందితుడిగానో అతను అరెస్ట్ చేయడం, లోపల పెట్టడం జరిగింది. కానీ ఈ కేసులో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము కొన్ని అనుమానాలు ఉన్నాయి. అవి ఈ డివిజన్కి సంబంధించిన ఈ రామచంద్రపురం డివిజన్లో ఇప్పటివరకు ఎన్ని చిన్నపిల్లల మీద హత్యలు, అత్యాచారాలు జరిగాయి? ఎందుకు ఈ డివిజన్లోనే జరుగుతున్నాయి? ఒక చిన్నపిల్లల్ని చంపడానికి మనస్తత్వం ఎలా వచ్చింది? మీరు నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారా? లేకపోతే ఇట్లాంటి సంఘటనలు ఎందుకు ఈ డివిజన్లో జరుగుతున్నాయి? అరికట్టలేని పరిస్థితుల్లో మీరు ఎందుకున్నారు? పోలీసులను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక నేరం జరిగిన తర్వాత ఆ నేరం మళ్ళీ జరగకుండా ఉండాలంటే కఠినంగా వ్యవహరించిన యంత్రాంగం, ప్రధానమైన యంత్రాంగం పోలీసు వ్యవస్థ. పోలీసు వ్యవస్థే మౌనంగా ఉంటే ఇలాంటి నేరాలు మళ్ళీ పునరావృతం అవుతూ ఉంటాయి. మరి ఈ డివిజన్లో ఎందుకు పునరావృతం అవుతున్నాయి? దయచేసి గమనించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇక రెవెన్యూ డివిజన్, ఇక రెవెన్యూ యంత్రాంగం ఏదైతే ఉందో రెవెన్యూ యంత్రాంగం కానీ, లేకపోతే జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ, జ్యుడిషియల్ యంత్రాంగం కానీ ఎవరైనా సరే ఆ బాధిత కుటుంబాన్ని ఎందుకు మీరు ఇప్పుడు పరామర్శించలేదు? అలాగే ఈ ఈ డివిజన్లో ఉన్న, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజాప్రతినిధులుగా ఉన్న ఎవరైతే ఉన్నారో వైసీపీ కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, సిపిఐ, సిపిఎంలు కానీ, ఇతర రాజకీయ పార్టీలు ఆ కుటుంబాన్ని కానీ ఆ గ్రామాన్ని ఎందుకు మీరు సమర్శ మీరు సందర్శించలేదు? దయచేసి ఈ క్వశ్చన్లకి మీరు ఎందుకు
రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం పట్టణంలో భాష్యం విద్యార్థిని ఐదో తరగతి చదువుతున్న సిర్రా రంజిత్ని నాలుగో తారీఖున మరి పేర్ల శ్రీనివాస్ అనే ఒక మానవ మృగం హత్య చేశాడు. ఈ హత్యని ప్రజా సంఘాలు నాలుగో తేదీ నుంచి కూడా ఆ కుటుంబం వైపునే ఉండి పెద్ద ఎత్తున కుటుంబంకి న్యాయం చేయాలని పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. ఆ క్రమంలో కూడా పోలీసు వారు, ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా మా ప్రజా సంఘాలుగా మేము కూటమి ప్రభుత్వం అడిగేది ఏంటంటే, ప్రత్యేక కోర్టు ఏదైతే సిర్రా రంజిత హత్య మీద ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలా, జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏర్పాటు చేయాలా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో విద్యార్థుల మీద, బాలికల మీద, మహిళల మీద అనేక అత్యాచారాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. తక్షణమే కూటమి ప్రభుత్వం ఎవరైతే నిందితులు ఉంటారో నిందితుల్ని కఠిన శిక్షను ఒక రెండు నెలల్లోనే తీసుకోవాలా. దానికి ప్రత్యేక జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ, ప్రత్యేక ప్రాసిక్యూషన్ కానీ, ప్రత్యేక కోర్టులు కానీ, అన్ని చట్టాలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలా. ఎవరిని కూడా నిందితుల్ని డబ్బు వాళ్ళని కానీ, ఆధిపత్యం వాళ్ళు కానీ చట్టాల నుంచి బయటకు పోయకుండా చూడాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మళ్ళీ దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, వామపక్షాల పార్టీలతో పెద్ద ఎత్తున రామచంద్రపురం పట్టణాన్ని ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.